హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వాయిస్ అనేది నాకు అసలు హెల్త్ అనేది బాగాలేదనమాట. ఫుల్ దగ్గ అయితే ఉందండి నాకు. కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఇప్పటికే ఫోర్ ఫైవ్ డేస్ అయితే అయిపోయింది వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయక. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఆ రోజు ఏమంటే మండే రోజు ఇంకా శివాలయానికి అయితే వెళ్ళి వచ్చిన వెంటనే కాకడా పూలు అయితే కట్టేసినాను. ఇంకా అప్పటికే త్రీ త్రీ థర్టీ అయితే అవుతుందన్నమాట. మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇంకెందుకంటే ఆ నెక్స్ట్ డేనే ఇంకా అయ్యప్ప స్వాములకి ఇడిముడు అయితే సారీ భిక్ష అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు సోమవారం రోజు మార్కెట్కి వెళ్తే కొంచెం తక్కువ పడతాయి అండ్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ దొరకవు అనేటివి ఏం లేకుండా సమ్ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చి స్నానం అయితే చేసేసుకున్నాను. స్నానం చేసుకున్న వెంటనే మీగడైతే ఉందన్నమాట, పాల మీగడ. ఆ పాల మీగడతోనే నే వెన్న అనేది తీసి నెయ్యి అయితే చేసుకుంటున్నాను అనమాట. ఆ నెక్స్ట్ డేకి వచ్చేసి అయ్యప్ప స్వామికి అభిషేకానికి కావాలి, ఆ తర్వాత కేసరి బాస్ బాతుకు కూడా కావాలన్నమాట నెయ్యి అనేది. ఇంకా ప్యాకెట్ ఎందుకు కొనుక్కు రావాలనేసి ఇంట్లో ఉన్న దాంతోనే ఇంకా టైం అయినా కూడా ఇంకా ఇంట్లోనైతే చేసుకున్నాను అనమాట. చూస్తున్నాను, రెండు డబ్బాలకి నెయ్యి అయితే మీగడ అనేది తీసి పెట్టుకున్నాను, పాల మీగడ. ఇంకా పాల మీగడతోనే ఇలా నెయ్యి అయితే చేసి ఇంకా అయితే నేను వెన్నంతా వెన్నపూస అంతా చూసారా ఎంత బాగుందో వెన్నపూస అయితే. నిజంగా నాకు ఎప్పుడు నెయ్యి చేసినా కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. చాలామంది చాలా కష్టంగా అంటారు అంతేగాని నాకేమంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మరి ఏమో తెలియదు. ఇంకా మీగడ అనేది అంతా కూడా నీట్గా ఇట్లా తీసి ప్లేట్లో పెట్టుకొని అంత అయితే కరిగించుకున్నాను. దగ్గర దగ్గర ఒక కాల్ లీటర్ వరకు నెయ్యి అయితే వచ్చిందనమాట. నాకు ఇంట్లో అయ్యప్ప స్వామి అభిషేకానికి, ఆ తర్వాత కేసరి బాతికి, ఆ తర్వాత ఇంకా కొద్దిగా అయితే మిగిలిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూలు ఆ రోజు మంగళవారం రోజు అనమాట ఇది. అక్కడక్కడ క్లిప్ క్లిప్స్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ తీసుకోవడానికి అంత అసలు కుదర టైమే లేదండి నాకు. కొంచెం బిజీ అవ్వడం వల్ల, ఎందుకంటే ఒకదాన్ని అంతా చేసుకునేసరికి నాకు వీడియో అనేది చేసుకోలేకపోయినాను. ఇంక ఇక్కడ వచ్చేసి చెండుమల్లి పూలు. నేనేమంటే దేవుని పటాలకైతే అంటే దేవుని రూమ్లో పటాలకైతే చెండుమల్లి పూలు పెట్టాను. హాల్లో ఉన్న పటాలకి, తర్వాత తలుపు దాల మందిరాలకి మాత్రమే నేను చెండుమల్లి పూలు అనేది పెట్టుకుంటాను. ఇంకా చూస్తున్నారు కదా టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇంకా ఆ రోజు మార్నింగే లేచి నేను ఇక్కడ అంతా ఇంటి ముందర అంతా కూడా అంటే మెటుకులన్నీ కూడా కడిగినాను అనమాట. ఇంకా ఆ మెటుకులు కడిగేసరికి ఇంకా నాకు అనేది హెల్త్ అనేది డస్ట్ అలర్జీ వేరే ఉంది అనమాట నాకు. ఇంకా అసలు ఇంకా ఉండేది అప్పటికే కొంచెం దెబ్బ అనేది తింటా అంటే ఫుల్ అప్పటికే తుమ్ములు దగ్గు అనేది స్టార్ట్ అయ్యిందనమాట. చూస్తున్నారా, ఇంకా ఇంటి ఇట్లా మెటుకుల పైన అంతా కూడా ఇట్లా చాక్ పీస్తో ఇట్లా ముగ్గు అయితే వేసి ఎర్రమన్ను అనేది వేసుకున్నాను. ఇంకా ఎర్రమన్ను ముగ్గుపిండి ఇద్దరు కూడా వైఫ్ వైఫ్ అండ్ హస్బెండ్స్ అనేది అంటారనమాట మదనపల్లి సైడు, అంటే భార్యాభర్తలు. వీటిని ఎప్పుడు కూడా మనం విడదీయకూడదు. ముగ్గు వేసినప్పుడు అంతా ముగ్గు ఎర్రమన్ను అయితే కలిపి పెట్టాలనేసి అంటారనమాట. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకున్నాక ఇంటి ముందర ఏమంటే ఇంకా ఏమంటారు, నేను ఇంటి రోడ్లో అయితే సౌభాగ్య పౌడర్ వేసి ముగ్గు అయితే వేసుకున్నాను. కాకపోతే నేను ఆ ముగ్గు అనేది చిన్నగా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే పక్కనే బార్ షాప్ అయితే ఉంది. మనం ఎంత మంచి ముగ్గులు వేసినా పది వరకు ఉంటుందన్నమాట. దానిపైన అంతా ఎత్తుకొని వచ్చి తొక్కేస్తారనమాట. అందుకే ఇంట్రెస్టే ఉండదు నాకు ఇంటి ముందర ముగ్గు వేయాలని. ఇంక ఇక్కడ వచ్చేసి స్టెప్స్ పైన అంతా కూడా కడిగేసినాను. అంతా కడిగేసి ముగ్గు అయితే వేసినాను. ఇది వచ్చేసి షాప్ ముందర. ఇంకా అదే రోజు వచ్చేసి మా ఆయన ఇంకా సాయంత్రం భిక్ష ఉంది కాబట్టి ఫైవ్ లీటర్స్ సన్ఫ్లవర్ ఆయిల్, ఆ తర్వాత ఆశీర్వాద్ గోధుమ పిండి, రవ్వ, పసుపు ప్యాకెట్, కల్లుప్పు ప్యాకెట్లు, ఆ తర్వాత చాలా వరకు సరుకులు అయితే తీసుకొచ్చినాడు. ఒక బియ్యం బిట్టు కూడా తీసుకొని వచ్చినాడు. ఆ తర్వాత ఒక బొరుగులు ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంకా నిన్నే నేను మార్కెట్కి వెళ్ళున్నానని చెప్పినాను కదా, బుగ్గానికని బజ్జీలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఆ తర్వాత ఉమ్మా కావాల్సిన పచ్చిమిరపకాయలు అన్నీ కూడా అన్నీ ఇట్లా రెడీగా అయితే పక్కన అయితే పెట్టి పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసి పెట్టుకుంటూ రావాలి. అందులోపల నేనైతే కారపొడి అయ్యప్ప స్వాములు కొండకెత్తుకొని వెళ్ళడానికని కారపొడి కొట్టేసినాను. ఆ తర్వాత ఇది వచ్చేసి బొరుగులు కారం కొడదామని, అంటే బొరుగులు కారం బొరుగులు అంటారు కదా, అవైతే చేద్దామనేసి అయితే అన్నీ కూడా ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ఈసారి ఎప్పుడైనా మీకు చూపిస్తాను అనమాట. చాలా బాగుంటాయి ఇలా కారం బొరుగులు చేసుకుంటే. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇట్లా కారం బొరుగులు అనేది. ఇంకా దీంట్లోకి కొంచెం మిక్చరు, ఎర్రగడ్డ, టమోటా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే కారం బొరుగులు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసినారా, బొరుగులు అయితే చేసేసినాను. కొంచెం కారం అనిపించినాయంట. ఇంకా టేస్ట్ అనేది కూడా చాలా బాగా వచ్చింది.
ఇంకా చాలా బాగా వచ్చినాయి ఈరోజు.
ఇవన్నీ కూడా కవర్కి అయితే వేసేస్తాను. ఎందుకంటే బాక్స్లోకి వేస్తే వీళ్ళు జర్నీలో కష్టం అవుతుంది కాబట్టి కవర్లకు అయితే వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి అయ్యప్ప స్వామికి మేము ఇంట్లో ఎలా భిక్ష భజన చేసుకున్నాం అనేది వ్లాగ్ అయితే పెడతాను. మీకు నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching. Take care. Bye. Please subscribe my channel. తప్పకుండా చూసినట్లయితే లైక్ అయితే ఇవ్వండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching. Take care. Bye. ఓం నమః శివాయ. స్వామి శరణమయ్యప్ప.